ఏం చేస్తున్నాయా చెల్లె? ఏం చేస్తుంది నీకు? స్కూల్ నుండి వచ్చినామని చెప్పి మొత్తం నీ మీదనే పడుతుంది చూడు. అది పొద్దుగాల నుంచి కనిపించలేదు. టీవీ చూస్తే జరుగు అంటున్నావా చెల్లెని? చెల్లె నిన్ను టీవీ చూడనియదట. జరుపురా, కూర్చో, నువ్వు ఇటు రారాదే, మొత్తం పోయి వాని మీదనే పడుతున్నావు. ఇటా వాడు స్కూల్ డ్రెస్ కూడా తీయడట ఇయ్యాల. డ్రెస్ తీయవా? తీయవా? టీవీ బంద్ చేశాను మరి? టీవీ బంద్ చేసేస్తా, అప్పుడు ఎట్లా చూస్తావో చూసుకో. దాంతో అటు ఆడుకోరా కొంచెం సేపు, చెల్లెతో ఆడుకో. ఆగో చూడు, ఒర్రుతుంది నీ మీద అది. ఏమైంది? కొంచెం ఆడతలే నీతో నాన్న. ఎట్లా పెట్టుకుంది చూడు చెయ్యి. ఆడతలేవట నువ్వు, కంప్లైంట్ ఇత్తు. అమ్మో అమ్మో దేవుడు, డైరెక్ట్ కప్ప.